ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగతికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. వారిని నిత్యము ఆరాధించుట మన యొక్క కర్తవ్యము. మానవ జన్మ ఆ దైవమిచ్చినటువంటి ఒక సౌభాగ్యము. దాన్ని నిలుపుకోవడానికి మనము ప్రతి నిత్యము ప్రయత్నం చేయాలి. మన పయనం ఎప్పుడూ మానవత్వం నుండి దైవత్వం వైపుకు వెళ్ళాలి, కానీ రాక్షసత్వం వైపు కాదు. శుభం భూయాత్.